హలో అండి, welcome back to my channel. ఇప్పుడు ఎంతో రుచికరమైన మష్రూమ్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఆ మష్రూమ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మష్రూమ్ని ఇలాగా 2-3 సార్లు పైన ఇసుక మట్టి అంతా పోయేటట్టు చక్కగా శుభ్రపరచుకోవాలండి. శుభ్రపరచుకున్న తర్వాత ఇలా ఒక మష్రూమ్ని 4 ముక్కలుగానే కొయ్యాలి. చిన్న మష్రూమ్స్ అయితే 2 ముక్కలుగానే కొయ్యాలండి. మరి సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కూర బాగోదండి, పేస్ట్లా అయిపోతుంది. ఇలా పెద్ద ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ ఫ్రై కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయల్ని అందులో వేసుకొని మగ్గించుకోవాలండి. త్వరగా మగ్గాలంటే ఉల్లిపాయలు దాంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకొని కట్ చేసిన మష్రూమ్స్ని వేగిన ఉల్లిపాయల్లో వేసుకొని చక్కగా కింద నుంచి పైకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఉప్పు సరిపడా చూసుకొని వేయాలండి. కొంచెం ఉల్లిపాయల్లో వేసాను కదా, ఇప్పుడు కొంచెం పైన కొంచెం వేసుకోవాలి, చూసుకుంటూ వేయాలి, ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు. ఇప్పుడు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని మగ్గించిన తర్వాత ఒక 10 నిమిషాలు అయ్యాక మూత తీస్తే ఇలాగా వాటర్ ఊజ్ అయి ఉంటుందండి. మనం అసలు ఏం వాటర్ పోయే అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇప్పుడు కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకో 5 నిమిషాల తర్వాత ఆ వాటర్తో చక్కగా ఇలా ఉడికిపోయి గుజ్జులా తయారై ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఆ ఉడికిన మష్రూమ్స్లో ఒక స్పూన్ సరిపడా, మీకు ఎంత సరిపడితే అంత కారం, గరం మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ కూర చపాతీతో కానీ అన్నంతో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా చక్కగా గుజ్జుగా ఉడికిన ఈ కూరలో పచ్చిమిర్చి చీలికలు వేయాలండి. ఈ ఫ్లేవరు ఈ కూరకి చాలా బాగుంటుంది. పోపులో వేసే కన్నా ఇలా అంతా అయిన తర్వాత, కూర అంతా ఉడికిన తర్వాత మనం ఇలా పచ్చిమిర్చి చీలికలను వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి చీలికలు వేసుకొని చక్కగా మళ్ళీ ఆ పచ్చిమిర్చికి ఆ మసాలా, ఉప్పు, కారం అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కొంచెం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంపి వేయాలి. ఈ సువాసన కూడా ఈ కూరకి చాలా బాగుంటుంది. కరివేపాకు వాసన కూర అంతటికి చక్కగా పట్టేటట్టు మళ్ళీ కింద నుంచి పైకి బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మష్రూమ్ ఫ్రై రెడీ అండి. మష్రూమ్ ఫ్రై నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.